రామాపురం అనే గ్రామంలో రాము, సోము అనే అన్నదమ్ములు ఉన్నారు. వారికి చిన్నప్పుడే అమ్మా నాన్న చనిపోతారు. అప్పటి నుంచి రాము, సోము ఇద్దరు కూలి పనికి వెళ్తారు. అలా కాలం గడుస్తుంది. పెరిగి పెద్దవారవుతారు. ఊర్లో వారందరితో మంచిగా ఉంటూ పని చేసుకుంటూ రూపాయి రూపాయి కూడబెట్టుకుని ఒకేలాంటి రెండు ఇళ్లను కట్టుకుంటారు. ఒకరోజు పక్కింటి కాంతమ్మ రాము సోముల దగ్గరికి వచ్చి ఇలా అంటుంది.
ఒరే రాము, సోము, మీరు చిన్నప్పటి నుంచి బాగా కష్టపడి ప్రయోజకులయ్యి రెండిళ్ళు కట్టుకున్నారు. మీకు పెళ్ళీడొచ్చిందిరా, పెళ్లి చెయ్యాలని లక్ష్మక్క నేను మాట్లాడుకున్నాం. మీరేమంటారా?
కాంతమ్మత్త, మా అమ్మ నాన్న చనిపోయినప్పటి నుంచి నువ్వే మాకు పెద్ద దిక్కయ్యావు. ఈ ఊరివారు నువ్వు కలిసి మమ్మల్ని ఆదుకోబట్టే మేము ఈ స్థాయికి వచ్చాం. నీ ఇష్టమత్త, నువ్వేం చెప్తే అదే.
ఇంతలో చిన్నవాడు సోము వచ్చి ఇలా అంటాడు.
కాంతమ్మత్త, నేను చిన్నవాడిని కదా, ముందు అన్నయ్యకి చెయ్యి, నాకప్పుడే కంగారేముంది?
అలా అంటావేంట్రా సోము, అన్నయ్య పెళ్ళైపోగానే నీ పెళ్లి కూడా చేసేస్తాం. నీకు కూడా పెళ్లి వయసు వచ్చేసింది.
అప్పుడు కాంతమ్మ ఊరి వారందరూ కలిపి సిరి అనే అమ్మాయినిచ్చి రాముకి వివాహం జరిపిస్తారు. అలా రెండు నెలలు గడుస్తాయి. ఒకరోజు కాంతమ్మ సిరి దగ్గరికి వచ్చి ఇలా అంటుంది.
అమ్మాయి సిరి, ఏం చేస్తున్నావమ్మా?
ఏం లేదు పెద్దమ్మా, ఇప్పుడే వంట చేశాను. వాళ్ళిద్దరూ భోజనానికి వచ్చే టైం అయింది. వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నాను.
ఏమీ లేదు సిరి, చిన్నోడు గురించి మాట్లాడదామని వచ్చాను. పెద్దోడికి పెళ్లి చేసేసాను, నా బాధ్యత తీరింది. ఇక చిన్నోడు ఉన్నాడు, వాడికి కూడా పెళ్లి చేసేస్తే నా బాధ్యత తీరిపోతుంది. నాకు వయసు కూడా అయిపోయిందమ్మా, అందుకే తొందరపడుతున్నాను.
అలాగే పెద్దమ్మా, నువ్వు చెప్పినట్టే చేసేద్దాం. అదిగో ఇంతలో ఆయనే వచ్చారు. ఆ మాటేదో నువ్వే చెప్పు.
ఏంటి కాంతమ్మత్త, భోంచేశావా?
ఆ ఇప్పుడే నేను భోజనం చేసి వచ్చానురా. నీతో మాట్లాడదామని వచ్చాను. చిన్నోడికి కూడా మంచి సంబంధం ఉంది, వాడికి కూడా పెళ్లి చేసేద్దాంరా.
అలాగే కాంతమ్మత్త, నీ ఇష్టం. నువ్వే కదా మాకు పెద్ద దిక్కు. వాడికి కూడా పెళ్లి చేసేద్దాం.
అలా కొన్ని రోజులకి గీత అనే అమ్మాయితో సోముకి వివాహం జరుగుతుంది. అలా రెండు నెలలు గడుస్తుంది. ఒకరోజు గీత సోముతో ఇలా అంటుంది.
ఏవండి, ఎంతకాలం ఇలాగ కూలి పని చేసుకుంటూ బ్రతుకుతాము? మీరేదైనా చిన్న వ్యాపారంలా చేసుకోవచ్చు కదండి.
అలాగే గీత, ఎప్పటినుంచో నాకు ఈ ఆలోచన ఉంది. కొబ్బరికాయల వ్యాపారం మొదలు పెడతా.
మరుసటి రోజు ఉదయం సోము రాము దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు.
అన్నయ్య, నేను కొబ్బరికాయల వ్యాపారం చేద్దామనుకుంటున్నాను. ఎన్నాళ్ళని కూలి పని చేసుకుంటాను? పిల్లలు పుడితే రూపాయి వెనకేసుకోవాలి కదా అన్నయ్య. నువ్వు షావుకార్ గారితో ఒక మాట చెప్తావా, కొబ్బరికాయలు నాకు ఇమ్మని? నేను పట్నం తీసుకువెళ్ళి కాయలు అమ్ముకుంటానన్నయ్య.
అలాగే సోము, షావుకార్ గారితో నేను మాట్లాడతానులే, జాగ్రత్తగా చేసుకో. నువ్వు వ్యాపారం చేసుకుంటానంటే నాకు సంతోషమే కదా సోము.
అలా సోము కొబ్బరికాయల వ్యాపారం మొదలు పెడతాడు. కొంతకాలం గడుస్తుంది. రాముకి సోముకి పిల్లలు పుడతారు. ఒకరోజు సిరి గీత దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది.
గీత, ఏం చేస్తున్నావ్?
రాక్క, కూర్చో. పిల్లలు ఇప్పుడే భోజనం చేసి ఆడుకోవడానికి వెళ్ళారు. మీ పిల్లలు ఏం చేస్తున్నారక్కా?
మీ బావగారు పిల్లలిద్దరినీ గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేద్దామని తీసుకెళ్లారు గీత.
అలా సిరి గీత మాట్లాడుకుంటూ ఉంటారు. ఈలోగా సోము వచ్చి,
గీత, గీత, నాకు భోజనం పెట్టు, నేను షావుకారు దగ్గరికి వెళ్ళాలి.
అలాగేనండి, వస్తున్నాను.
సరే గీత, మీ బావగారు వచ్చే టైం కూడా అయింది. నేను ఇంటికి వెళ్తున్నాను.
అప్పుడు సోముకి భోజనం పెట్టి గీత సోముతో ఇలా అంటుంది.
ఏవండి, బావగారు పిల్లలిద్దరినీ గవర్నమెంట్ స్కూల్లో వేస్తున్నారంట. మన పిల్లల్ని పట్నంలో ఉన్న పెద్ద స్కూల్లో వేద్దామండి.
చూద్దాం గీత, పెద్ద స్కూల్ అంటే ఫీజులు ఎక్కువగా ఉంటాయి కదా, మనం కట్టలేము.
చూద్దాం కాదండి, మీరేదో ఒకటి చేసి పట్నంలో ఉన్న పెద్ద స్కూల్లో వేయండి.
సరేలే, రేపు పట్నం వెళ్ళినప్పుడు స్కూలుకి వెళ్ళి కనుక్కొని వస్తాను.
గీత ఎంత చెప్పినా వినకపోయేసరికి పిల్లలిద్దర్నీ పట్నంలో ఉన్న పెద్ద స్కూల్లో వేస్తాడు సోము. పిల్లలకి స్కూల్ ఫీజు కట్టాలి ఎలా అని ఆలోచించిన సోము వ్యాపారం పెంచుదామని అనుకుంటాడు. పల్లెటూరులో ఉన్న కొబ్బరి బోండాలను తక్కువ రేటుకు కొనుక్కొని పట్నంలో రెట్టింపు రేటుకి అమ్ముతాడు. అలాగే పట్నంలో నిత్యావసర సరుకులు, బట్టలు పల్లెటూరికి తీసుకొచ్చి ఎక్కువ రేట్లకి అమ్ముతాడు. అలా సోముకి వ్యాపారం బాగా అభివృద్ధి చెందుతుంది. ఒకరోజు సోముని రాము పిలిచి ఇలా అన్నాడు.
సోము, నీకు అత్యాశ పెరిగిపోయిందిరా. నువ్వు నిజాయితీగా వ్యాపారం చేసుకుంటున్నావనుకున్నాను. షావుకారు గారు మన మీద ఎంతో నమ్మకంతో దగ్గరుండి లెక్క చూడకుండా మరీ నీకు కొబ్బరి చెట్లను అప్పచెప్పారు. కానీ నువ్వు ఆయనకి తప్పుడు లెక్కలు చూపిస్తున్నావు. రెండు వందలు కాయలు తీస్తే నూట ఇరవై కాయలే లెక్క చెప్తున్నావు. అది చాలా తప్పురా తమ్ముడు. నేను ఈ రోజు దాన్ని గమనించాను. మనం ఎప్పుడైనా నిజాయితీగా బ్రతకాలి. పట్నంలో కూడా నువ్వు ఎక్కువకి అమ్ముతున్నావని విన్నాను. అది తప్పు తమ్ముడు, నిజాయితీగా వ్యాపారం చేసుకో.
నేను ఎలా వ్యాపారం చెయ్యాలో నాకు తెలుసన్నయ్యా, నువ్వేమీ చెప్పక్కర్లేదు. నా వ్యాపారం బాగా అభివృద్ధి చెంది నేను బాగున్నానని, నా పిల్లలు పెద్ద స్కూల్లో చదివి నీ పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారని నీకు అసూయ పుట్టింది. లేనిపోనివన్నీ చెప్తున్నావా నా మీద?
అని సోము అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రాము సోము అన్న మాటలకి చాలా బాధపడతాడు. సోముకి బాగా అత్యాశ కలిగి వ్యాపారంలో మోసం చేస్తూ డబ్బులు బాగా సంపాదించుకొని ఒక ఎకరం పొలం కొనుక్కుంటాడు. రాముకి కూలి పనులు తక్కువగా ఉండడం వల్ల ఇల్లు గడవకపోవడంతో వ్యవసాయం చేద్దామని నిర్ణయించుకుంటాడు. అప్పుడు రాము సోము దగ్గరికి వెళ్ళి,
సోము, మన ఊర్లో కూలి పనులు తక్కువగా ఉండడం వల్ల ఇల్లు గడవడం లేదురా. చాలా ఇబ్బందిగా ఉంది. నేను వ్యవసాయం చేద్దామనుకుంటున్నాను. నీ పొలం నాకు కౌలుకిస్తే చేసుకుంటాను తమ్ముడు.
సరే అన్నయ్య, ఇస్తాను. కానీ నాకు టైంకి కట్టుబడి డబ్బులు ఇచ్చేయాలి. తమ్ముడే కదా, తర్వాత ఇస్తానంటే నాకు కుదరదు.
అలాగే సోము, నేను నీకు టైంకి ఇచ్చేస్తాను.
అలా రాము సోము పొలాన్ని కౌలుకు తీసుకొని వరి నాటుతాడు.
రాము ఒకరోజు సిరితో ఇలా అంటాడు.
సిరి, ధాన్యం బాగా పండింది కానీ చేనుకి దోమ పట్టింది. దానికి మందు కొట్టాలి. చేతిలో డబ్బులు లేవు. ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు సిరి.
సోము దగ్గరికి వెళ్ళి అప్పుగా అడిగి తీసుకోండి. ధాన్యం వచ్చాక కౌలు డబ్బులు ఇవి కలిపి ఇచ్చేద్దురుగాని.
అప్పుడు రాము సోముని డబ్బులు అడగడానికి వెళ్తాడు.
సోము, చేలో మందు కట్టాలిరా. నాకు ఒక ఐదు వేలు ఉంటే అప్పుగా ఇవ్వు. ధాన్యం డబ్బులొచ్చాక కలిపి ఇచ్చేస్తాను.
ఐదు వేలు కావాలంటే ఇస్తాను, కానీ నాకు వడ్డీతో కలిపి ఇవ్వాలి. ఐదు రూపాయలు వడ్డీ.
అంతైతే నేను తట్టుకోలేను తమ్ముడు.
లేదన్నయ్య, నువ్వంతగా అడుగుతున్నావు కాబట్టి నీకు కాబట్టి నాలుగు రూపాయలు చేసిస్తాను. కావాలంటే తీసుకో, లేకపోతే లేదు.
సరే సోము, ఇవ్వు, నాకు చాలా అవసరం.
అని రాము డబ్బులు తీసుకుని వెళుతూ ఇలా అనుకుంటాడు.
సోము ఇలా అన్నాడని సిరికి చెప్పకూడదు. సిరి చాలా బాధపడుతుంది. ఒక నెలలో పంట చేతికి వస్తుంది కదా, వాడి డబ్బులు వాడికి ఇచ్చేయొచ్చు.
అలా అనుకుని పురుగు మందు కొనుక్కొని చేనుకి కొడతాడు. అలా నెల గడిచిన తర్వాత రాము పంట చేతికి వస్తుంది. ధాన్యం లెక్కలు చూసినప్పుడు రాముకి నష్టం వస్తుంది. రెండు రోజుల తర్వాత సోము రాము దగ్గరికి వచ్చి,
అన్నయ్య, ఇంకా కట్టుబడి డబ్బులు ఇవ్వలేదేంటి?
ఇదిగో, నేనే తెద్దామని బయలుదేరాన్రా, నువ్వే వచ్చావు. ఇవిగో తమ్ముడు డబ్బులు.
కట్టుబడి డబ్బులు సరిపోయినాయి అన్నయ్య, మరి వడ్డీకి తీసుకున్న డబ్బులేవి?
లేదు సోము, పంటను చూసి బాగా మిగులుతుందేమో అనుకున్నాను. కానీ పెట్టుబడి డబ్బులు కూడా రాలేదు. నాకు కొంచెం టైం ఇవ్వరా? ఆ డబ్బులు కూడా చూసి ఇచ్చేస్తాను.
అలా అంటావని నేను ముందే చెప్పాను నీకు. నాకు అదంతా తెలీదు. రేపటికల్లా నా డబ్బులు నాకు తెచ్చివ్వు.
అలా అని కోపంగా వెళ్ళిపోతాడు సోము. ఇదంతా పక్క నుంచి వింటుంది సిరి.
ఏమిటి, సోము ఇంతలా మారిపోయాడా?
అలా అనుకుని సిరి చాలా బాధపడుతుంది. మరుసటి రోజు రాము షావుకారు గారి దగ్గరికి వెళ్ళి,
షావుకార్ గారు, నాకు ఒక ఐదు వేల రూపాయలు అప్పుగా ఇవ్వరా? నేను మీకు వడ్డీతో సహా కట్టేస్తాను.
నీకు వడ్డీకి తీసుకునేంత అవసరం ఏమొచ్చిందిరా?
మా తమ్ముడి దగ్గర అప్పుగా తీసుకున్నానండి. వాడికి ఏదో అర్జెంటుగా అవసరం వచ్చిందంట. మా తమ్ముడికి ఇవ్వాలి షావుకారు గారు.
నాకన్నీ తెలుసురా రాము. నీ గురించి సోము గురించి నాకు తెలుసు. అందుకే సోముకి బొండాలు ఇవ్వడం కూడా మానేశాను. నువ్వు నిజాయితీ పరుడవు. నాకు వడ్డీ ఏమీ ఇవ్వవసరం లేదు. నీ దగ్గర ఐదు వేలు ఉన్నప్పుడు ఇవ్వి చాలు.
ధన్యవాదాలు షావుకారు గారు. త్వరలోనే చూసి ఇచ్చేస్తానండి.
అన్నట్టు రాము, నువ్వు చేసుకుంటానంటే మన మామిడి తోటల్లోనూ కొబ్బరి తోటల్లోనూ పని ఉంటుందిరా. అన్నీ నువ్వే చూసుకుంది గాని నేను నీకు జీతం ఇస్తాను. రోజు వచ్చి తోటలు చూసుకుంటే చాలురా రాము.
చాలా సంతోషం షావుకారు గారు. బయట కూడా పనులు లేవండి. నేను వచ్చి రేపటి నుంచి చేసుకుంటాను షావుకారు గారు.
అని ఎంతో సంతోషంగా ఇంటికి వెళ్ళి భార్యతో చెప్తాడు.
పోనీలేండి, మీ మంచితనమే మనల్ని మన బిడ్డల్ని కాపాడుతుంది. ఇక నుంచి మనకి ఏ లోటు ఉండదు. ఉన్నంతలోనే సంతోషంగా ఉందామండి.
అప్పుడు రాము తన దగ్గర ఉన్న డబ్బులు కలిపి వడ్డీతో సహా సోముకి ఇచ్చేస్తాడు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒకరోజు సోము కొడుకు ఆడుకుంటూ రోడ్డు మీదకి వచ్చేసరికి యాక్సిడెంట్ అవుతుంది. హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. అప్పుడు డాక్టర్ వచ్చి సోముతో ఇలా అంటాడు.
చూడండి, కాలుకి బాగా గట్టిగా తగిలింది. బోన్ ఫ్రాక్చర్ అయింది. వెంటనే ఆపరేషన్ చేయాలి. మీరు దానికి ఏర్పాట్లు చేసుకోండి.
డాక్టర్ గారు, ఆపరేషన్కి ఎంత అవుతుందండి?
ఆపరేషన్కి నాలుగు లక్షలు, పై ఖర్చులు ఒక లక్ష, మొత్తం ఐదు లక్షలు అవుతాయి.
అమ్మో, ఐదు లక్షలా?
అలా అనుకుని సోము భార్యతో ఇలా అంటాడు.
ఏంటి గీత, అంత అజాగ్రత్తగా ఉన్నావు? పిల్లలకు సెలవులు ఇచ్చినప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి కదా నువ్వు. ఇప్పుడు చూడు, పిల్లోడికి కాలు విరిగింది. ఐదు లక్షల రూపాయలు అవుతాయని డాక్టర్ గారు చెప్తున్నారు. ఇప్పుడు నేను అంత డబ్బు ఎక్కడి నుంచి తీసుకురాను? నువ్వు చేసిన పనికి చూడు ఇప్పుడేం జరిగిందో.
గీత ఏడుస్తూ సోముతో ఇలా అంటుంది.
ఏం చేయనండి, నేను చూస్తుండగానే బాబు పరిగెత్తుకొని వెళ్ళిపోయాడు. ఏదో ఒకటి చేసి బాబు కాలికి ఆపరేషన్ చేపిచ్చ.
సరేలే గీత, నువ్వేం కంగారు పడకు. నేను బయట ఎక్కడైనా వెతికి డబ్బులు తీసుకొస్తాను. నువ్వు పిల్లోడి దగ్గరుండి బాగా చూసుకో.
గీతతో చెప్పి సోము డబ్బులు వెతకడానికి బయటికి వెళ్ళిపోతాడు. ఇంతలో రాము, సిరి పరుగు పరుగున హాస్పిటల్కి వస్తారు.
గీత, పిల్లోడికి ఎలా ఉందిప్పుడు? డాక్టర్ గారు ఏమన్నారు?
పిల్లోడి కాలికి ఆపరేషన్ పడిద్ది అంటున్నారక్క. నాకు చాలా భయంగా ఉంది.
ఏం కాదులే గీత, నువ్వేం భయపడకు. పిల్లోడికంతా బాగానే ఉంటుంది.
అమ్మా గీత, సోము ఎక్కడికెళ్ళాడు?
పిల్లోడి ఆపరేషన్కి ఐదు లక్షలు ఖర్చు అయిద్దన్నారు బావగారు. ఎవరినైనా అడిగి తెస్తానని వెళ్ళారు.
ఐదు లక్షలా? సరేనమ్మా, నేను కూడా ఎక్కడైనా ట్రై చేసి చూస్తాను. సిరి, నువ్వు గీతకి తోడుగా ఉండు, నేను కూడా డబ్బులు ప్రయత్నిస్తాను ఎక్కడైనా.
అని రాము వెళ్ళి తెలిసిన వాళ్ళందరినీ ప్రయత్నిస్తాడు. కానీ డబ్బులెక్కడా దొరకవు. ఇంతలో సోము ఎదురవుతాడు.
సోము, డబ్బులేమైనా దొరికినాయా?
లేదన్నయ్యా, నాకు అదే కంగారుగా ఉంది. ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. ఎవరినడిగినా లేవు అంటున్నారు.
అవునరా సోము, నేను ఇప్పటి వరకు ప్రయత్నించాను. ఇప్పుడు పెట్టుబడుల టైం కదా, ఎవరి దగ్గర లేవంటున్నారు. సర్లే, నువ్వేం కంగారు పడకురా. పద, ఒకసారి మన షావుకారు గారిని అడిగి చూద్దాం.
లేదన్నయ్యా, నేను ఆయన దగ్గర తలెత్తుకుని నుంచోలేను. ఎందుకంటే ఆయన నన్ను నమ్మి కొబ్బరి చెట్లను నాకు ఇచ్చారు. నేను మోసం చేశాను. ఎప్పుడూ నన్ను ఆయన ఒక్క మాట కూడా అడగలేదు. ఇప్పుడు ఆయన్ని అడగాలంటే నాకు కొంచెం ఇబ్బందిగా ఉందన్నయ్య. నా ఎకరం పొలం అమ్మేస్తానులే.
ఇప్పటికిప్పుడంటే ఎవరు కొనుక్కుంటారు తమ్ముడు? ఆ పొలమేదో ఆయన్ని తీసుకోమని డబ్బులు అడుగుదాం. ఆయన చాలా మంచివారు, మనల్ని అర్థం చేసుకుంటారు. పద తమ్ముడు, నేను తీసుకువెళ్తాను.
అని రాము, సోము కలిసి షావుకారు దగ్గరికి వెళ్తారు.
షావుకారు గారు, మీరు మాకొక సహాయం చెయ్యాలండి.
ఏం జరిగిందిరా రాము, ముందు చెప్పు.
జరిగిందంతా రాము షావుకారు గారికి వివరిస్తాడు. అప్పుడు షావుకారు గారు,
సరే రాము, నువ్వు చెప్పావు కాబట్టి నేను తీసుకుంటాలే. అందులోనూ చిన్నపిల్లోడు అంటున్నావు. నీ మంచితనం నాకు తెలుసు కదా. ముందు డబ్బులు తీసుకువెళ్ళి పిల్లోడి సంగతి చూడు. పొలం రిజిస్ట్రేషన్ తర్వాత చూసుకుందాం.
అలా షావుకారు గారు అనేసరికి సోము షావుకారు గారి దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు.
నన్ను క్షమించండి షావుకారు గారు, నేను తప్పు చేశానని తెలిసినా నాకు అవసరానికి సాయం చేస్తున్నారు. నన్ను క్షమించండి. నిన్ను చూసి నేను ఇవ్వట్లేదు. మీ అన్నయ్య మంచితనమే ఈ రోజు మిమ్మల్ని కాపాడింది. ఎప్పుడైనా మనం నీతిగా బ్రతికితే ఆ నీతే మనల్ని కాపాడుతుంది.
అలా రాము సోము డబ్బులు తీసుకుని వెళ్ళి ఆపరేషన్ చేయించి ఇంటికి తీసుకొస్తారు. అప్పుడు సోము రాముతో ఇలా అన్నాడు.
నన్ను క్షమించు అన్నయ్య, నిన్ను ఎన్నోసార్లు ఎన్నో మాటలన్నాను. అయినా సరే నువ్వు నాకు ఎంతో సాయం చేశావు. నీ రుణం నేను తీర్చుకోలేను అన్నయ్య.
అని ఎంతగానో పశ్చాత్తాపడతాడు సోము. అప్పుడు రాము ఇలా అంటాడు.
బాధపడుకురా సోము, ఇప్పటికైనా నీవేంటో తెలుసుకున్నావు. నాకు అదే సంతోషం. మన మంచితనమే మనల్ని కాపాడుతుందిరా.
అప్పటి నుంచి సోము నిజాయితీగా వ్యాపారం చేసుకుంటాడు. రాము సోము కలిసి పనులు చేసుకుంటూ సంతోషంగా ఉంటారు.